Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు పాయింట్స్ ఎంతవరకు రెజినేట్ అయితే అంతవరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. మీకు రియూనియన్ రెమెడీస్ కావాలి అన్నా, లేదు అంటే పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్నా సరే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్స్లో డిస్క్రిప్షన్లో నేనైతే రీడింగ్స్ రాసి ఉంచానండి. నెక్స్ట్ ఏంటంటే మీకు ఎంతవరకు రెజినేట్ అవుతాయో అంతవరకే తీసుకోండి, కానీ రెజినేట్ కాని పాయింట్స్ని అయితే విడిచిపెట్టండి. మీకు personal readings, I mean marriage issues అయినా, హెల్త్ ఇష్యూస్ అయినా, స్టడీస్ ఇష్యూస్ అయినా, లేదు అంటే other romantic third party issues అయినా, ఇంకేదైనా సరే మీకు కావాలి అనుకుంటే మాత్రం నేను ఇమీడియట్గా చెప్తానండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటి అంటే చంద్రగ్రహణం. రేపు న్యూమూన్ ఎనర్జీస్ ఉన్నాయి, చంద్రగ్రహణం కూడా పడుతుంది. కాబట్టి ఆ తర్వాత నుంచి మీ పర్సన్ మీ విషయంలో ఎలాంటి చేంజెస్ వస్తాయి? చూసే వ్యూయర్స్ పర్సన్ చూసే వ్యూయర్స్ విషయంలో చేంజెస్ ఎలాంటివి వస్తాయో చెప్పండి universe. Universe gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్ విషయంలో, చూసే వ్యూయర్స్ పర్సన్ ఎవరైతే ఉన్నారో చూసే వ్యూయర్స్ విషయంలో చంద్రగ్రహణం తర్వాత ఎలాంటి చేంజెస్ వస్తాయి చెప్పండి యూనివర్స్. సఫుల్ చేసినంతసేపు కూడా మీ పర్సన్ నేమ్ని త్రీ టు ఫైవ్ టైమ్స్ తలంచుకోండి. తలంచుకున్నాకే ఇవి మీకు ఎంతవరకు రెజినేట్ అయితే అంతవరకే తీసుకోండి, కానీ రెజినేట్ కాని పాయింట్స్ని అయితే విడిచిపెట్టండి. ఇందులో నెగిటివ్ పాయింట్స్ మీవి అయినట్లు ఊహించుకొని మీ రీడింగ్ అనుకొని చెప్పి మీలో మీరు అనుకోవద్దు. ఇది collective reading, not a personal reading. Me reading ఏంటి అనేది పర్సనల్గా మాత్రమే చెప్పగలం, కలెక్టివ్లో చెప్పలేం.
Crumbling. What you have built feels like it's falling apart. It's okay. You have the strength to build anew. మీరు దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో ఆ రిలేషన్ అనేది గ్రోత్ అయితే అవుతుంది అని అయితే చెప్తున్నారండి. న్యూగా బిల్డ్ అవుతుంది అంటే కొత్త కొత్త ఆలోచనలతో మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు అని అయితే చెప్తున్నారు. Vicious circle. Pattern of relationship issues, bad habits, no win situations. మీ మీ యొక్క ఆలోచన అనేది కరెక్ట్గా ఉన్నట్లుగా అయితే ఈ రిలేషన్ అనేది గ్రోత్గా ఉంటుంది. మీరు హానెస్ట్గా ఉండండి అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. హాయిటీ టాయిటీ అంటే వీళ్ళు ఎలా అంటే హాయిటీ టాయిటీ అంటే ఎడిక్షన్స్కి కూడా అలవాటు పడిపోతారు. మీరే కానీ డిస్టెన్స్లో ఉండి లేకపోతే వాళ్ళతో కాంటాక్ట్ అవ్వకపోతే వాళ్ళు కొంతమంది ఎడిక్షన్స్కి అలవాటు పడే అవకాశం కూడా ఉంది. వాళ్ళలో చేంజెస్ ఈ విధంగా వస్తుంది అనుకొని అయితే ఏంజల్స్ చెప్తున్నారండి. Drowning. You are going under and barely keeping things afloat. Ask for help. మీరు వాళ్ళకి అడగాలి. కొన్ని విషయాల్లో మీరు మీరే యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకున్నట్లుగా అయితే వాళ్ళలో మార్పు అనేది వస్తుంది. వాళ్ళు ఈ చంద్రగ్రహణం తర్వాత నుంచి కూడా మీ పర్సన్స్ చాలా సాడ్ మూమెంట్లోనికి వెళ్తారు. వాళ్ళు చేసిన సెపరేషన్ సిచ్యువేషన్ అయినప్పటికీ, వాళ్ళు మిమ్మల్ని ఇంతవరకు ఎమోషనల్గా ఉంచినప్పటికీ వాళ్ళలోనేంటంటే నెక్స్ట్ ఏంటంటే వాళ్ళలో చాలా సఫరింగ్ మూమెంట్స్ అనేవి వస్తాయి అని అయితే చెప్తున్నారు. Unpredictable, never know what they will do, unreliable live wire. వాళ్ళకి తెలీదు what they will do, అక్కడ వాళ్ళకి ఏం జరుగుతున్నది అనేది, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి వాళ్ళు ఉండే ప్లేస్లో వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకి తెలీదు. వాళ్ళైతే నిజం మీద ఉండరు. వాళ్ళు ఒక మాస్క్ వేసుకొని వాళ్ళు సఫర్ అవుతూ వాళ్ళు ఉంటారు. బయటకు మాత్రమే నవ్వుతూ ఉంటారు కానీ వాళ్ళు మొత్తం హ్యాపీగా ఉండకుండా ఉంటారు.
False hope, tries to sell you a pipe dream, no substance achieve. అంటే వాళ్ళు పెట్టుకున్నవన్నీ కూడా ఆశలు నిజాయితీ కాదు, అబద్ధం అని వాళ్ళు చాలా సఫరింగ్లో ఉంటారంటండి. ఇంకా వాళ్ళది ఇంకా వాళ్ళు కావాలి అనుకునే వస్తువులు కూడా అంటే వాళ్ళు నుంచి ఎవరో బయటకు తీసుకొని వెళ్ళిపోయినట్లుగా చాలా సఫరింగ్ అవుతారు. వాళ్ళ దగ్గర ఉండే మనీ కానీ మనీని కోల్పోవడం, మీ పర్సన్ దగ్గర మనీని వాళ్ళు మనీ లాస్ అవ్వడం, నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ దగ్గర ఉండే విలువైన వస్తువులను కోల్పోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. Show off, needs to prove themselves, insecure. వాళ్ళు అసలు విషయాన్ని దాస్తారు. వాళ్ళు పడే బాధని మనసులో పెట్టుకొని ఏంటంటే వాళ్ళు బయటికి ఏంటంటే నవ్వుతూ ఉన్నట్లుగా నటిస్తారు. కొంతమంది వాళ్ళ ప్రేమను కూడా బయటికి చెప్పకుండా నటిస్తా, అంటే నటన అంటే బయటికి చెప్పరు అస్సలు. వాళ్ళు ఇంట్రోవర్ట్స్, వాళ్ళు నిజమైన ప్రేమని బయటకు ఓపెన్ అప్ అవ్వరు. కాంప్లికేటెడ్, వాళ్ళు చాలా విషయాల్లో స్ట్రగుల్స్ పొందుతారు, కానీ చాలా ట్విస్ట్స్ ఉంటాయి. వాళ్ళు అక్కడ ట్వి కాంప్లికేటెడ్స్ పొందుతారు. నెక్స్ట్ మీకు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తారు అని అయితే చెప్తున్నారు ఇక్కడ. మెకానికల్, కానీ మెకానికల్ లైఫ్ ఒక యంత్రంలో నిత్యం ఒకేలా రొటీన్ లైఫ్ని ఏర్పాటు చేసుకుంటారు. మిమ్మల్ని రొటీన్ లైఫ్లోకి వచ్చే విధంగా చేస్తారు మీ విషయంలో కూడా. డ్రీమ్ వరల్డ్ అంటే ఈ ప్రపంచంలో ఉండేవన్నీ కూడా ఒక కళ్ళ ప్రపంచమేను. మనం నిజంగా బ్రతికినదేది కూడా ఇదేది నిజం కాదు అనే ఆలోచనల్లోని వాళ్ళ కలల ప్రపంచంలో వాళ్ళు ఉంటూ మిమ్మల్ని కూడా కళ్ళ ప్రపంచానికి తీసుకొని వస్తారు. కానీ మెకానికల్గా కూడా వాళ్ళు కళల ప్రపంచం ఒకటే కాదు, మెకానికల్గా చేస్తూ కళలని కానీ వాటిని ఏంటంటే ఇంప్రూవ్ చేసుకోవడానికే ప్రయత్నిస్తారు. So far away physically and emotionally, see if you can rekindle the passion again. So far away, ఎంత డిస్టెన్స్ ఉండేటప్పటికీ ఎమోషనల్గా కానీ ఫిజికల్గా కానీ మీతోనే వాళ్ళు కనెక్ట్ అయి ఉంటారు. వాళ్ళ మనసంతా కూడా మీతోనే ఉంటుంది. వాళ్ళు బాధపడిందంతా కూడా మీ మీ వలనే బాధపడతారు. ఈ దూరాన్ని తట్టుకోలేక మీ గురించి చాలా సఫర్ అవుతారు. వాళ్ళకైతే రావాలి అనే ఆలోచన ఉంది.
Dangerous when together triggering explosive. అంటే మీరు ఎప్పుడైనా కలిసినప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఇంతకుముందు అంటే దేని గురించైనా ఆలోచించి సఫర్ అవుతారేమో అనుకొని చెప్పి అంటే ఈవెన్ పరువు పోవడానికైనా, పరువు ఏమైనా పోతుందేమో, లేదు అంటే వాళ్ళ ఫ్యామిలీస్లో తెలిస్తే ఏమైనా ఇద్దరికి పరువు పోతుందనే ఆలోచన కానీ, ఇలాంటివన్నీ ఆలోచించడం వల్ల ఏంటంటే వాళ్ళు చాలా సఫర్ అయ్యారు. అందు గురించి నెక్స్ట్ ఏంటంటే వీళ్ళలో చేంజెస్ అనేవి కొంతలో కొంత వస్తున్నాయి అని అయితే చెప్తున్నారు. డ్రానింగ్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? డ్రానింగ్ అని ఎందుకన్నారు? డ్రానింగ్ అని ఎందుకన్నారు? అన్ప్రెడిక్టబుల్ అని ఎందుకన్నారు? చేంజెస్ వస్తాయండి. ఫాల్స్ హోప్ అని ఎందుకన్నారు? గోల్డ్ డిగ్గర్ అని ఎందుకన్నారు? షో ఆఫ్ అని ఎందుకన్నారు? కాంప్లికేటెడ్ అని ఎందుకన్నారు? మెకానికల్ అని ఎందుకన్నారు? డ్రీమ్ వరల్డ్ అని ఎందుకన్నారు? డిస్టెంట్ అని ఎందుకన్నారు? డెడ్లీ కాంబో అని ఎందుకన్నారు? చూడండి, డ్రానింగ్. ఇంతవరకు మీరు ఎవరైతే సఫర్ అయ్యారో దేని గురించి అయితే సఫర్ అయ్యారో, సఫర్ అవుతున్నారో చేంజెస్ వస్తాయి. మిమ్మల్ని ఒక దేవతలా పూజిస్తారు. మీరు ట్రాప్డ్ సిచ్యువేషన్లో ఉన్నానేమో అని బాధపడుతున్నారు, కానీ వాళ్ళు కూడా అదే బాధలో ఉన్నారు. మీ పర్సన్ మీ వైపు అయితే ఖచ్చితంగా వస్తారు. మీతో మాట్లాడాలి, మెసేజ్ చెయ్యాలి అని ఆలోచిస్తున్నారు. అది changes. Unpredictable, never know what they will do, unreliable live wire. వాళ్ళు నిజాన్ని తెలుసుకుంటారు. ఇంతవరకు జరిగిన దాన్ని వాళ్ళు ఒక ఏంటంటే ఒక మాస్క్ వేసుకొని వాళ్ళ నీడని వాళ్ళు చూసుకోలేకపోతున్నారు కాబట్టి వాళ్ళ నీడని కూడా చూసుకోగలిగే చేంజెస్ అనేవి వస్తాయి. ఎక్కడున్నారో అక్కడ గొడవలు అయ్యి బయటికి వస్తారు. గొడవలు కూడా అవుతాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎక్కడున్నారో సెపరేషన్ సిచ్యువేషన్లో ఉండే వాళ్ళకి అక్కడ ఉండే సిచ్యువేషన్లో గొడవలై మీ వైపు చేంజెస్ వస్తాయి. అక్కడ వాళ్ళు ఉండే దగ్గర వాళ్ళకి మాస్క్ వేసి వాళ్ళు ఉంచారు. వాళ్ళ వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అక్కడ నీడ అనేది తెలుసుకుంటారు.
జై శ్రీరామ్.
ఫాల్స్ హోప్, అక్కడ నుంచి బయటికి వచ్చేస్తారు. అక్కడ నుంచి బయటకు వచ్చి హానెస్ట్గా మిమ్మల్ని స్పైయింగ్ చేస్తారు. మీ గురించి ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ సెర్చింగ్ చేస్తారు, తెలుసుకుంటారు. అక్కడ ఉండే దగ్గర అంతా కూడా వాళ్ళకి ఫాల్స్ హోప్ లాగా అనిపిస్తుంది, అది నిజం కాదు అనుకొని మీ దగ్గరికి వస్తారు. ఖచ్చితంగా రియూనియన్ ఉంది సెపరేషన్ సిచ్యువేషన్లో ఉండే వాళ్ళకి. గోల్డ్ డిగ్గర్, ఈ ఎక్కడ అక్కడ ఉన్న దగ్గర నుంచి వాళ్ళకి ఎప్పుడంటే కళ్ళు అనేవి తెరవబడతాయి, ఎప్పుడైతే వాళ్ళ విలువైన వస్తువులను కోల్పోతారో అప్పుడే వాళ్ళు కన్ఫ్యూజన్ స్ట్రైట్లోకి వెళ్ళిపోతారు. ఏం చెయ్యాలో తేల్చుకోలేని పరిస్థితికి వెళ్తారు.
షో ఆఫ్, వాళ్ళ ప్రేమని షో చెయ్యరు. ఇంట్రోవర్ట్స్గా ఉంటారు, ఇగ్నోర్గా ఉంటారు. కానీ మిమ్మల్ని పరిశీలిస్తారు, పరిశీలించి మీ వైపు వస్తారు. మిమ్మల్ని అయితే హానెస్ట్గా లవ్ చేస్తున్నారు. మిమ్మల్ని ఒక దేవతలా పూ అనుకుంటున్నారు. కాంప్లికేటెడ్, వాళ్ళ ఫ్యామిలీస్ ఇష్యూస్లో కాంప్లికేటెడ్ స్ట్రగుల్స్ వస్తాయి, మనీ పరంగా ప్రాబ్లమ్స్ వస్తాయి. వచ్చి మిమ్మల్ని అప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి ఖచ్చితంగా. దానివలన కాంప్లికేటెడ్స్ ఎదుర్కొంటారు. అప్పుడు మీ విలువేంటో తెలుస్తుంది. మీరే వాళ్ళకి అంటే మీరు అమౌంట్ ఇవ్వకపోయినా సరే మీ మీ దగ్గర ఉంటే వాళ్ళకి లక్ష్మీ కటాక్షంలా కనిపిస్తుంది. మిమ్మల్ని ఒక ఫ్యామిలీలా ట్రీట్ చేస్తారు. మెకానికల్, ప్రాక్టికల్గా ఉంటారు. మీ ఇద్దరు ఒకరికొకరు ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటారు. ఇప్పటి వరకు జరిగిన ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ను కూడా షేర్ చేసుకుంటారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ వచ్చినప్పటికీ మీ ఇద్దరి మధ్యలో ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటూ చాలా మీ ఇద్దరిది జన్మ జన్మల బంధం, సోల్మేట్ కనెక్షన్, ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉంది. ఫ్యామిలీ టాపిక్స్ అవని, అదర్ టాపిక్స్ అవని, ఏ టాపిక్స్ అయినా సరే ప్రతీది కూడా మీరు ఇద్దరు ఇప్పటి వరకు జరిగినవి చెప్పుకుంటారు. వాళ్ళకు వచ్చే న్యూ బిగినింగ్స్, డ్రీమ్ వరల్డ్, వాళ్ళు ఇంతవరకు చేసిన కలల ప్రపంచం అంతా కూడా ఇగ్నోరింగ్లో ఉంచారు. వాటి గురించి న్యూ బిగినింగ్ చేస్తారు. మిమ్మల్ని అయితే చాలా జెన్యూన్గా లవ్ చేస్తున్నారు. డిస్టెన్స్, వాళ్ళు ఎంత డిస్టెన్స్లో ఉన్నా వాళ్ళ మనసంతా మీ చుట్టూనే తిరుగుతుంది. మీతోనే ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. నెక్స్ట్ ఏంటంటే మెంటల్గా ఉన్నారు, ఎమోషనల్గా మీతోనే అటాచ్మెంట్ అవుతారు. అయిన తర్వాత మీకు కప్ ఆఫర్తో ప్రపోజల్ కూడా పెడతారు. ప్రపోజల్ పెట్టి మీకు ఇస్తారు. మీతోనే రీయూనియన్ ఖచ్చితంగా అవుతుంది. డెడ్లీ కాంబో, ఇవన్నింటినీ కూడా ఇప్పటి వరకు వాళ్ళు జరిసే ప్రతి విషయాన్ని కూడా మొత్తాన్ని ఈ సెపరేషన్ సిచ్యువేషన్ అయ్యి గ్రహణము తర్వాత ఏంటంటే ఖచ్చితంగా బ్యాలెన్సింగ్ ఫ్యామిలీని, ఫ్రెండ్స్ని, కెరియర్ని, నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ ఆలోచనల్ని అన్నింటినీ కూడా బ్యాలెన్సింగ్లో పెడుతూ మీకంటూ ఎలా ఉంటే కరెక్ట్గా ఉంటుంది, ఇంత టైం ఇవ్వాలి, మాట్లాడాలి అని చెప్పి అక్కడ నుంచి వాళ్ళలో వాళ్ళు చేంజెస్ తెచ్చుకొని వాళ్ళు మీ వైపు వస్తారు. రెజనేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజనేట్ కాని పాయింట్స్ని అయితే విడిచిపెట్టండి.